హాయ్ అండి అందరికీ. బోనాల స్పెషల్కి మాడిబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అయితే మాడిబిడ్డ వాళ్ళు ఈ బోయినపల్లి మార్కెట్ దగ్గర ఉంటారు. మస్తు పెద్ద మార్కెట్ అండి, చాలా అంటే చాలా పెద్ద మార్కెట్. అక్కడ అమ్మవారిని మంచిగా అలంకరించిళ్ళు, మంచి బంతి పూలతోని నిండుగా అలంకరించిళ్ళు. మంచి అమ్మవారికి బండి కూడా కట్టిళ్ళు మేకపోతులతోని. ఇలా చూడడం ఫస్ట్ టైము. అమ్మవారు అయితే కన్నుల నిండుగా ఉన్నది, చూడ్డానికి మన రెండు కళ్ళు చాలయి, అంత మంచిగా అలంకరించిళ్ళు. మంచి బండిని కూడా మంచిగా డెకరేషన్ చేసిళ్ళు. కానీ బాగా మంది వచ్చిళ్ళండి అక్కడికి. అక్కడ పోతరాజేషాలు కూడా వేసిళ్ళు. అసలు పట్టు జాలని మంది ఉన్నారు అక్కడ. నాకైతే పిల్లలతో మస్తు ఇబ్బంది అనిపించింది. మా పిల్లలు, మా చిన్నగాడైతే అక్కడ బొమ్మల షాపులు కనిపించినాయి. ఇక వాడు బొమ్మలనే చూస్తాడు, ఈ బొమ్మ కొనుక్కోవాలా ఆ బొమ్మ కొనుక్కోవాలని. కానీ మంచిగా లైట్లతో కూడా మంచిగా డెకరేషన్ చేసిళ్ళు అమ్మవారిని ఇక్కడ. కానీ బోయినపల్లి మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ అండి. అలాంటి మార్కెట్ చూడడం నేను ఫస్ట్ టైము నా లైఫ్లో. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.